సో ప్రధానంగా జగన్ ప్రధానమంత్రి మీద, అదేవిధంగా ఎన్డీఏ కూటమి మీద చేసిన కౌంటర్లు అవి. సో మనతో sajjala ramakrishna reddy join అయి ఉన్నారు. రామకృష్ణారెడ్డి గారు, నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానంగా అవినీతి మీద, అప్పుల మీద మెయిన్గా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి మీ పార్టీ నుంచి మీరు ఏం సమాధానం చెప్పగలుగుతారు?
ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో స్పష్టంగా ఉంది ఒకటి. రెండవది వచ్చి ఆయన కూడా చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివినట్టున్నారు. చంద్రబాబు, ఇదే చంద్రబాబు గురించి 19లో ఆయన అన్నమాట మా నాయకుడు ఇంతకుముందు గుర్తు చేశారు, పోలవరం ఏటీఎంగా చూస్తున్నారనేది. దాంతోపాటు నేను ఇంకో పాయింట్ గుర్తు చేస్తాను. ఈరోజు దేంట్లో అయితే ఏ కేసులో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళాడో అది ఫస్ట్ అనర్త్ చేసింది, తీసిండేది ఎవరు అంటే జిఎస్టీ, అంటే సెంట్రల్ గవర్నమెంట్, మోడీ గారి కింద ఉండే వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన విజిలెన్స్. అలాగే రెండవది ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్, అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంటే.
నా ఒక్క ఓటుతో ఇంటికి ఉచిత రేషన్ వచ్చింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ వస్తుంది. ఇది మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
ఆ స్కామ్లోనే అందరూ వాళ్ళు పరారులో ఉన్నారు. దానికి సంబంధించిన కేసు ఇప్పుడు ఎందుకు డిలే అవుతోంది? ఈ మార్చి క్లోజ్ అయి ఉండాలి, గత మార్చిలోనే అతనికి పనిష్మెంట్ ఏదో వచ్చి ఉండాలి, వాళ్ళు ఏదో దానికి సంబంధించి వాళ్ళ ఆర్డర్ ఏదన్నా వచ్చి ఉండాలి. మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయ్యే టైం ఐటీది రాలా, ఇన్కమ్ ట్యాక్స్ది. బహుశా ఈ పొత్తు కుదరడంలో అది ఆగిందేమో తెలియదు. అది ఆయనే మోడీ గారు కానీ లేకుంటే కన్సర్న్డ్ వాళ్ళు ఎవరు మినిస్టర్లు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అంశాలు. అంటే నా పాయింట్ ఏదంటే, అవినీతికి మారుపేరు అని చెప్పి హావభావాలతో కూడా ఆ రోజు మోడీ గారు అది చూపించారు. ఎవరిని? చంద్రబాబును. ఆయన్ను పక్కన పెట్టుకున్నారు ఒకటి. రెండవది, మా దీనికి సంబంధించినంత వరకు 2,70,000 కోట్ల దాకా డీబీటీ ద్వారా ఇచ్చాము. ప్రతిదీ అకౌంట్ ఫర్ అయింది. ఏది నాడు నేడు కింద ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామనేది, అలాగే కోవిడ్ టైంలో ఏ రకంగా స్పెండ్ చేశామనేది, అంటే స్పెండింగ్కు సంబంధించినది ప్రతిదీ రికార్డెడ్గా ఉంది. దానికంటే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది అంటే అభివృద్ధి కూడా అన్నాడు, అభివృద్ధి లేదు అవినీతి అని. జిఎస్డిపి అంటే జీడిపిలో మన స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్, స్టేట్ది స్థూల ఉత్పత్తి మొత్తం సంబంధించి చూస్తే సెంట్రల్ దాంట్లో టీడీపీ హయాంలో 14-19 మధ్య 4.4 ఉంటే, ఇది సెంట్రల్ జీడిపిలో మన షేర్. మేము వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో 4 ఏళ్ల పైచిలకు డిస్పైట్ కోవిడ్ 4.87 రికార్డ్ అయింది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, అది కూడా పార్ట్ ఆఫ్ జీడిపి, దాంట్లో 2.9 అప్పుడు ఉంటే, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంటే నథింగ్ బట్ ఇండస్ట్రీస్, 2.9 ఉంటే ఇప్పుడు 4 అయింది మా 5 ఇయర్స్లో డిస్పైట్ కోవిడ్.
అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచరు అప్పుడు 15,000 కోట్లు 15,200 కోట్లు ఎంతో పెడితే ఆవరేజ్ మీద ఎవరీ ఇయర్కు టోటల్ ఆవరేజ్ తీస్తే మా హయాంలో 17,700 కోట్లు పైచిలుకు మాది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టాం. ఇంకొకటి చెప్తాను, అప్పుల రేటు గ్రోత్ తీసుకుంటే సెంటర్ది 3.3 ఉన్నప్పుడు పాయింట్స్, ఇక్కడ స్టేట్ అంటే 14-19 మధ్య 7.5 ఉంది. ఈ 5 ఇయర్స్లో సెంట్రల్ది 6.6 ఉంటే అప్పుల గ్రోత్ మనది 5.5 ఉంది. ఇవన్నీ మేము చెప్తున్నవి కాదు, కాగ్ రిపోర్ట్లు లేదా ఫైనాన్స్ మినిస్ట్రీవి లేదా ఆర్బీఐ లెక్కలు, సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ వాటిలోంచి వచ్చినవి. కావాలంటే ఆధారాలతో సహా ఇస్తాం, వాళ్ళు డిపెండ్ అయ్యేవి వాళ్ళు చెప్పే వాటిలోంచి వచ్చినవి. ఇది ఎట్లా సాధ్యమైంది అని అడగొచ్చు. ఎట్లా సాధ్యమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రూపాయి పిల్ఫరేజ్ లేకుండా, ఎంబెజిల్మెంట్ లేకుండా, కింద లంచాలు ఇవి లేకుండా కింద నేరుగా పంపడం ఒకటి, అకౌంట్ ఫర్ చేయడం ఒకటి, డెలివరీ మెకానిజం పర్ఫెక్ట్ చేయడం ఒకటి, దీంతో సాధ్యమైంది. ఈ అభివృద్ధి లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, ఇది జీవీఏ గ్రాస్ వాల్యూ యాడెడ్ అంటారు, అది ఎట్లా పెరిగింది, దాని మీద దాంతోనే క్యాలిక్యులేట్ చేసేది. ఆ జిఎస్డిపి షేర్ ఎట్లా పెరిగింది. అలాగే ఇంకొకటి మర్చిపోయాను, సెంట్రల్ కంట్రిబ్యూషన్ మన స్టేట్కు టీడీపీ హయాంలో 14-19 మధ్య 47.22 ఉంటే మన హయాం వచ్చేసి 46.54 తగ్గింది. అంటే సెంటర్ నుంచి వచ్చే కంట్రిబ్యూషన్ తగ్గింది ఆ హయాంలో. సెంటర్ కంటే అప్పుడు ఎక్కువ అప్లై అయినటి గ్రోత్ ఇప్పుడు మన తక్కువైంది. నేషనల్ జీడిపి షేర్లో మంది అప్పటికంటే పెరిగింది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా టీడీపీ హయాం కంటే పెరిగింది. అంటే మోడీ గారు అప్పుడు ఇచ్చిన దానికంటే ఇప్పుడు తక్కువ ఇచ్చారు, వేరే డెవలప్మెంట్ అప్పటికంటే ఎక్కువ జరిగింది. రీజన్ ఏమిదేం సింపుల్, ఈయన ప్రతి రూపాయికి అకౌంట్ ఫర్ చేశాడు. ఆ రోజు అడ్డగోలుగా అప్పుడు మోడీ గారు చెప్పినట్టే ఏటీఎం మాదిరి పిండుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఇదే రీజన్. ఇంకా ఈ రెండింటికి నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను.